కార్యవర్గ ప్రతినిధులతో శ్రీ లక్ష్మీ గణపతి సన్నిధానంలో పొంగండి హోమం భక్తి పారవస్యంతో నిర్వహించారు. రాత్రి దయాకర్ స్వామి ప్రదర్శించిన మిమిక్రీ, మ్యాజిక్, మాట్లాడే బొమ్మ ఆకట్టుకుంది. ఖమ్మం శ్రీరామనగర్ రోడ్ నెంబర్ 3లో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా స్వామివారికి ఉదయం, సాయంత్రం పంచామృత అభిషేకం, లక్ష్మీ గణపతి పూజ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదం వితరణ చేశారు. కార్యక్రమాన్ని రామలింగేశ్వర రావు సమన్వయం చేశారు. కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ JSK తులసీదాస్, ఉపాధ్యక్షులు పొన్నం శ్రీనివాసరావు, వాకా అప్పిరెడ్డి, ఆర్థిక కార్యదర్శి చంద్ర అన్నారావు, నల్లమల్లి సురేష్, జాయింట్ సెక్రటరీ కాముని రవీందర్, వాకా సీతారెడ్డి, ఆర్గనైజేషన్ సెక్రటరీ డాక్టర్ నెల్లూరి కృష్ణ బెనర్జీ, వంగాల యల్లయ్య, స్టేజీ సెక్రటరీ మేడల్ సత్యనారాయణ, అజ్మీరా కోటేశ్వరరావు, ప్రచార కార్యదర్శులు గుర్రం శ్రీనివాసరావు, తుళ్ళూరి జగన్, భోజన సదుపాయ కార్యదర్శి రాయపాటి భద్రం, బుద్దండు రమేష్, కుప్పాల లక్ష్మణరావు, రామారావు తదితరులు పర్యవేక్షించారు.
త్వరగా రావాలి. గోపాలకృష్ణ బెనర్జీ గారి దంపతులు వచ్చారు. ఓకే, త్వరగా రావాలి. గోపాలకృష్ణ బెనర్జీ గారి దంపతులు వచ్చారు. ఓకే.
శ్రీ యజ్ఞేశ్వరం నమోస్తుతే.
అటు వాళ్ళకి ఇవ్వండి, ఆ జంటకి ఇవ్వండి. సార్ బరువు ఉంది సార్. మేడం గారు సాంబ్రాణి వేయండి. మేడం గారు ఇటు చూడండి ముందు.
నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మన ఖమ్మంలో అమ్మాయిలు బాగున్నారయ్యా. మన ఖమ్మంలో అమ్మాయిలు బాగున్నారు, అందంగా ఉన్నారు అంటున్నావా? అలా మాట్లాడితే నిన్ను నన్ను పట్టుకొని కొడతారు. ఎవరిని కొడతారు? ఎవరిని ఏముంది, నిన్ను కొడతారు, నన్ను కొడతారు. నిన్ను కొడతారా? నన్ను కొడతారు. నిన్ను కొడతారయ్యా? నన్ను కొట్టాలా? అరే నన్ను కొడితే నీకేంటే లాభం? నిన్ను కొడితే నాకు సిగ్గు వస్తుంది. అలా అంటావా? సరే, మన ఖమ్మంలో అమ్మాయిలు చాలా అందంగా బాగా ఉన్నారంటున్నావు కదా. అవునయ్యా. మరి తర్వాత విలన్కి తెలుస్తుంది అతనికి అందుబాటు ఎలాంటి వెహికల్స్ ఉండవు. అతను రౌడీలు గుండాలు అనుచరులు పట్టుకెళ్తారు వెహికల్స్ మొత్తం. ఒక గుర్రం ఉంటుంది, గుర్రం తీసుకొని బయలుదేరుతాడు ఆ విలన్. ఆ రైల్వే ట్రాక్ పట్టాల పక్కన మట్టి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మీద విలన్ గుర్రం మీద వెంబడిస్తూ ఉంటాడు. ఎక్కడ ఆగితే అక్కడ కిడ్నాప్ చేసి తీసుకెళ్దామని. ఇది గుర్రం డెక్కల సౌండ్. అయితే ఈ విషయం ఒక గంట తర్వాత ప్రయాణం చేయడానికి సందర్భోచితంగా మరి వెళ్తూ ఉంటాం. ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ టైంలో అనౌన్స్మెంట్ చేయగానే ఒక కిలోమీటర్ దూరం నుంచి రైల్వే స్టేషన్కి వస్తున్న ట్రైన్ సౌండ్ ఎలా వినపడుతుందో మనం చేస్తాను. దూరం నుంచి కానీ, పక్క నుంచి కానీ, ముందు నుంచి కానీ, వెనక నుంచి కానీ అలకరించుకునే ప్రక్రియను
మళ్ళీ విధించండి.
ఈ విధంగా చెప్పారు. ఒక 10 ఏళ్ళు గడిచిన తర్వాత మరి వేటగాడ సినిమాకి వచ్చేసరికి కంఠం మారిపోయింది. అప్పుడు వాయిస్ ఎలా ఉంది?
ఏం గీత, నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా? దివి నుంచి భూమి దిగిన అప్సరసలాగున్నావు గీత.